హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో అవిసె గింజలతో కారప్పొడి రెసిపీని చేసి చూపించబోతున్నాను. బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి జుట్టు పెరుగుదలకు ఉపయోగపడే ఈ అవిసె గింజల పొడి చేయడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కిన తర్వాత అరకప్పు అవిసె గింజలను వేసుకుని ఆయిల్ లేకుండానే డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. నేను తీసుకున్న కప్పు మెజరింగ్ కప్స్ ఉంటాయి కదండి, దాంట్లో అరకప్పు అన్నమాట. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. అవిసె గింజలు వేగిపోయాయండి, మంచి వాసన వస్తాయి వేగిపోతే కనుక. ఇలా వేగిన తర్వాత తీసుకుని వేరే గిన్నెలో వేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న కప్పుతోనే పావు కప్పు వేరుశనగ గుళ్ళు వేయించుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. దోరగా వేయించుకుని మనం తీసి పెట్టుకున్న అవిసె గింజల్లో వేసుకోవాలి. తర్వాత పావు కప్పు నువ్వుపప్పును కూడా లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకుని పక్కన పెట్టుంచుకోవాలి. ఇదే ప్యాన్లోకి పావు కప్పు ధనియాలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ధనియాలు కొంచెం వేగిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మిరియాలు వేసుకుని వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత పక్కన పెట్టించుకోవాలి. పావు కప్పు పొట్టు మినపప్పును కూడా వేసుకుని వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలి, మంచి కలర్ వచ్చేటట్టు. ఇలాగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయల్ని ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. మీకు కావాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకుని వేయించుకోండి, నేనైతే ఆయిల్ వేయట్లేదు. దీంట్లోనే నాలుగైదు రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకుని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా చూసుకుని వేసుకోవాలి. ఇది ఎలా వేయించుకోవాలంటే కరివేపాకు క్రిస్పీగా అయ్యేటట్టు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ముట్టుకోగానే ఎలాగ క్రిస్పీగా అయిపోయిందో. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిపోయిన తర్వాత వీటన్నిటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. దీనికి ఈ చింతపండు అయితే సరిపోతుందండి. ఈ చింతపండుని ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసేసుకుంటే సరిపోతుంది. మిక్సీలో వేసినప్పుడు బాగా ఈజీగా నలిగిపోతుంది. తర్వాత అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుని ఒక వెల్లుల్లిపాయని పొట్టుతో సహా వేసుకోవాలి. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం గరుకుగా ఉండేటట్టే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్సీ చేసుకున్న తర్వాత ఉప్పు సరిపోకపోతే మళ్ళీ ఇంకొకసారి ఉప్పు చూసుకుని వేసుకుని ఇంకొకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం అంతా బాగా కలిసిపోతుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అలాగే ఇడ్లీలో కూడా వేసుకోవచ్చు. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.